హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ఈరోజు ఒక మంచి మోటివేషనల్ టాపిక్ అండ్ ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ వ్లాగ్తో కంటిన్యూయేషన్గా ఈ మోటివేషనల్ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో సాధించాలి, సక్సెస్ అవ్వాలన్న కోరిక బలంగా ఉంటుంది. కాకపోతే దానికి తగ్గట్టు మనం కష్టపడుతున్నామా, దాని దిశగా మనం పరుగులు పెడుతూ ఉన్నామా, ఈ విషయమే మన జీవితాన్ని మలుపుకు తిప్పుతుంది. ఇందాక చెప్తున్నట్లు కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే వాటిని నెరవేర్చుకోవాలన్న గట్టి సంకల్పం ఎంతమందికి ఉంటుంది? ఈజీ మనీకో లేకపోతే ఈ పూజ చేస్తే వెంటనే మనకు ఫలితం వచ్చేస్తుంది, ఈ పరిహారం చేస్తే వెంటనే ఫలితాన్ని చూస్తాము, ఇలాంటి ఆలోచనలతో కాకుండా కష్టపడి వాళ్ళ లైఫ్ని ఆర్కిటెక్ట్ లాగా ఎవరైతే డిజైన్ చేసుకుంటారో వాళ్ళే లైఫ్లో సక్సెస్ అవుతారు. ఇదంతా బాగానే ఉంది, లైఫ్ని ఏంటి డిజైన్ చేసుకోవడం ఏంటి, ఆర్కిటెక్ట్ ఏంటి, అస్సలు అర్థం కావట్లేదు అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను ఈ విషయాన్ని గర్వంగా చెప్పుకోగలను. మన వ్యూయర్స్లో, రెగ్యులర్ ఫాలోయర్స్లో, సైలెంట్ వ్యూయర్స్లోనైనా సరే చాలామంది హైలీ క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. అలాగే ఇటు ప్రొఫెషనల్గా మనకు చూసుకుంటే కనుక అన్ని ప్రొఫెషన్స్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీరందరితో పాటు మేమేమీ చదువుకోలేదు, కాకపోతే మా కాళ్ళ మీద మేము బతకాలనుకుంటున్నాము, ఏదైనా సరే జీవితంలో సాధించాలన్న ఆశ మాకు బలంగా ఉంది, ఏమైనా టిప్స్ షేర్ చేయమని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. జాబ్ పరంగానైనా బిజినెస్ పరంగానైనా అసలు చెప్పాలంటే కెరీర్లో మేము సెటిల్ అయిపోయాము అని అనేవారు ఇప్పుడు చాలా తక్కువే ఉన్నారు చెప్పాలంటే. ఎందుకంటే మన లైఫ్ ఎప్పుడూ కూడా మనం చూస్తున్నంత కలర్ఫుల్గా ఉండదు, దాని వెనక చాలా కష్టమే ఉంటుంది. ఎంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అయినా సరే ఖచ్చితంగా ఎవ్రీడే వాళ్ళ రోల్ని పర్ఫెక్ట్గా ప్లే చేయాల్సిందే. కాంప్రమైజ్ అయ్యారో ఇక అంతే సంగతులు. మరి లైఫ్లో ఆల్రెడీ సక్సెస్ చూసిన వాళ్ళ పరిస్థితి అలా ఉంటే ఇంకా లైఫ్లో సక్సెస్ చూడాలి అనుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ స్థాయికి చేరుకోవాలంటే ఖచ్చితంగా వంద రెట్లు మనం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అలా కష్టపడాలంటే ముందుగా ఉండకూడనిది బద్ధకం. ఆల్రెడీ కెరీర్లో కానీ వాళ్ళ ప్రొఫెషన్లో సక్సెస్ అయిన వాళ్ళని చూసి మనం అనుకుంటూ ఉంటాం, ఆహా వీళ్ళకేంటి బాగా డబ్బులు వస్తూ ఉన్నాయి, బాగా ఖర్చులు పెడుతూ ఉన్నారు, ఇవి కొనుక్కున్నారు, అవి కొనుక్కున్నారు, సొంత ఇల్లుంది, వీటన్నిటిని చూసి జలస్ ఫీల్ అవుతూ ఉంటాము. అయితే దానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు?
మనం మన లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే ఇంకొక విషయం ఉండకూడనిది ఏంటో తెలుసా? జెలస్, ఈర్ష్య, అసూయ. మనకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నా సరే, లేకపోతే మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నా సరే, అది ఎవరైనా సరే, వేరే వాళ్ళు ఏదైనా కొనుక్కున్నా సరే, వాళ్ళ హ్యాపీనెస్ని నలుగురితో పంచుకున్నప్పుడైనా సరే చూసి సంతోషించాలే కానీ మరొక రకంగా మనం ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. ఇప్పుడు టాపిక్ ఇది కాదు, షేరింగ్ విత్ అదర్స్ అనే టాపిక్ని ఇంకేదైనా వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం బద్ధకం గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, ఆ ఒక చిన్న వర్డ్ ఎంత పవర్ఫుల్లో తెలుసా? లైఫ్ని మొత్తం రూయిన్ చేయడానికి అది చాలా అంటే చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. ఏ ఫ్యామిలీలోనైనా ఏ పర్సన్ అయినా సరే కష్టపడే తత్వం ఉంటే సరే, లేకపోతే పక్క వాళ్ళ కష్టాన్ని కూడా లాక్కోవాలి అన్న ఆలోచన కూడా వాళ్ళల్లో మొదలవుతుంది. ఇలాంటి మెంటాలిటీ పర్సన్స్తో వాళ్ళు సఫర్ అయ్యేదే కాక ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అవుతుంది. నాకు తెలిసి నేను ఇప్పుడు చెప్పిన విషయాన్ని చాలామంది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. సరే, ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేస్తే మనం బద్ధకాన్ని ఎలా వదిలించుకోవాలి, లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ విషయానికి వస్తే లేజినెస్ని ఇంకాస్త పెంచేది పోస్ట్పోనింగ్ నేచర్. తర్వాత చేద్దాంలే, ఉదయాన్నే లేవాలా, కాసేపు పడుకుందాం, ఇంట్లో క్లీనింగ్ వర్క్ కావచ్చు, ఆఫీస్ వర్క్ అయినా కావచ్చు, తర్వాత చేద్దాంలే అని ఏదో ఒక సాకు వెతుక్కొని ఆ ఎక్స్క్యూజెస్తోనే అన్ని వర్క్స్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటాము. ఇంకొక వైపున వర్క్ కంప్లీట్ చేయడానికి ఎవరో మనల్ని ఇన్స్పైర్ చేస్తారు, ఎవరైనా హెల్ప్ చేస్తారు అని వెయిట్ చేస్తూ సగం ఎనర్జీని వేస్ట్ చేస్తూ ఉంటాము. అలా నిన్ను మోటివేట్ చేయడానికి వేరే వాళ్ళు ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, లేకపోతే ఒక నెల, సంవత్సరం ఉండొచ్చు. ఎప్పుడైతే నీకు నువ్వు సెల్ఫ్ మోటివేట్ అయ్యి ముందుకు వెళ్ళగలుగుతావో అప్పుడే సక్సెస్ నీ సొంతం అవుతుంది. లైఫ్లో డ్రీమ్స్ కావచ్చు, అంబిషన్స్ కావచ్చు, ప్రతిదీ నెరవేర్చుకోగలవు. నీ ప్రాబ్లమ్స్నైనా కంప్లైంట్స్నైనా పక్క వాళ్ళకి చెప్పడం మానేసేయ్. అలా షేర్ చేసుకోవడంలో తప్పేముంది అని కూడా అనుకుంటూ ఉంటాం కదా. అయితే మనం ఆ విషయాలను ఎవరితో షేర్ చేసుకుంటున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఆలోచించండి, నువ్వు షేర్ చేసుకున్న పర్సన్ రాంగ్ పర్సన్ అయితే ఖచ్చితంగా నీకది వీక్నెస్సే అవుతుంది. ఇలా మోటివేషన్ని పక్క వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం మానేసేయ్. నీకు నువ్వు క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తే అదే సెల్ఫ్ మోటివేషన్ అవుతుంది. ఇది పర్మనెంట్. సెల్ఫ్గా మోటివేట్ అయ్యే వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ లేజినెస్ని ఓవర్కమ్ చేసి ఆ సెల్ఫ్ మోటివేషన్ని మనలో ఎలా పెంచుకోవాలి అన్న విషయానికి వస్తే మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు ఎంత లేవాలనుకున్నా సరే ముందు రోజు అనుకుంటాము ఎర్లీ మార్నింగ్ లేవాలని, కానీ ఎంత ట్రై చేసినా అది అవ్వడం లేదక్కా అని అంటూ ఉంటారు కదా. ఇక్కడ మన వ్యూవర్స్కి అందరికీ అర్థమయ్యే విధంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే మనం మార్నింగ్ ఎర్లీగా లేవాలంటే ఏదో ఒక ఇన్స్పైరింగ్ థింగ్ ఉండి తీరాల్సిందే. యాక్చువల్గా మనం డేని ఆ రోజుకి ఆ రోజు ప్లాన్ చేసుకోవడం కంటే కూడా బిఫోర్ నైటే మనం ప్లాన్ చేసుకుంటే కనుక, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రీ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. ఎలాంటి ప్లానింగ్ లేకుండా మార్నింగ్ లేచి ఈరోజు ఏం చేద్దాం అని ఆలోచించకుండా ఆ ప్లానింగ్ గురించి ముందుగానే నీకు ఒక క్లారిటీ ఉండాలి.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదైనా డెలివరీ చేయాల్సిన ప్రోడక్ట్స్ కానీ ఏదైనా వర్క్ కానీ ఉంటే కనుక ఖచ్చితంగా దాన్ని మనం ఈరోజు కంప్లీట్ చేసి వాళ్ళకి అందించాలి అన్న థాట్ మీలో మొదలవ్వాలి. సో ఆటోమేటిక్గా మార్నింగ్ మీ అంతట మీరే అసలు అలారం కూడా పెట్టుకోకుండానే చక్కగా లేచిపోతారు. మన డేని అలా ఎర్లీగా స్టార్ట్ చేయాలంటే ఏదో పెద్ద పెద్ద విషయాలు, పెద్ద డ్రీమ్స్ అవసరం లేదు. చాలా సింపుల్గా మీ డేని ప్లాన్ చేసుకోండి. స్మాల్ థింగ్స్ అయినా సరే ఆ డేని ప్రొడక్టివ్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అదే లైఫ్లో కూడా బిగ్ ఇంపాక్ట్ని తీసుకొస్తాయి. ఇక్కడ నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ని అండ్ ఎగ్జాంపుల్స్ని మన వ్యూవర్స్కి చెప్పాలనుకుంటే కనుక నా కంటెంట్ క్రియేషన్ కానీ లేకపోతే ఇవాళ ఏం షూట్ ఉంది దీని అంతటికి ప్రిపరేషన్స్ అంతా కూడా నేను ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచే స్టార్ట్ చేసుకుంటాను. ఏదైనా ఒక పనిని ఇప్పుడు చేసేయచ్చులే అనుకోవడం చాలా ఈజీ. కాకపోతే దానికి తగ్గ అరేంజ్మెంట్స్ కానీ ప్రిపరేషన్స్ కానీ ఉంటాయి కదా, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ముందుగానే వాటన్నిటిని రెడీ చేసుకుంటే మన పని కూడా సులువవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదైనా మనకు ఫెస్టివల్ వస్తున్నా కానీ లేకపోతే ప్రత్యేకమైన పూజని, ప్రత్యేకమైన వీడియోని ఆన్ టైంలో మన వ్యూవర్స్కి అందించాలనుకుంటే గనక అప్పటికప్పుడు అనుకొని ఏదో చేసేయాలనుకుంటే మ్యాజిక్ కాదు కదా, దాని వెనక చాలా శ్రమ ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఒక క్రియేటివిటీని ఆన్ the frame పెట్టాలంటే చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే కొన్ని ఇమాజినరీ థాట్స్ని రియలిస్టిక్గా చూపించడం అంత ఈజీ అయిన విషయం కాదు. దట్టు ఆ కంటెంట్, ఆ కాన్సెప్ట్ అందరికీ రీచ్ అయ్యే విధంగా చేయడం అంటే అంత మామూలు విషయం కాదు. బట్ నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏదైనా సరే అసాధ్యం అంటూ ఏమీ లేదు, ఏదైనా సాధ్యమే, అది నీ మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉంటే. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, నువ్వు ఏది చేసినా సరే పీపుల్ జడ్జ్ చేయడానికి రెడీగా ఉంటారు, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. బట్ వాళ్ళ జడ్జ్మెంట్ నీ లైఫ్ని డిసైడ్ చేయకూడదు. ఏదైతే నువ్వు క్లియర్గా నీ మైండ్లో అనుకుంటావో దాన్ని ఇన్పుట్ ఇచ్చిన తర్వాత అవుట్పుట్ వస్తుందా రాదా అన్నది నువ్వు గమనించుకోవాలి. ఇందాక చెప్పినట్లు అన్ని విషయాలకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే గనక అసలు దానికి ఎండింగ్ అంటూ ఉండదు. సో అదర్స్ని ప్లీజ్ చేయడం కంటే కూడా నువ్వు ఫోకస్ చేయాల్సింది నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో దాని మీద మాత్రమే. ఇంకొక విషయం, ఇక్కడ జడ్జింగ్ గురించి మాట్లాడుతున్నాం కదా, అయితే పక్క వాళ్ళు, ఫ్రెండ్స్లోనో లేకపోతే తెలిసిన వాళ్ళు జడ్జ్ చేస్తుంటే మనం ఇగ్నోర్ చేయొచ్చు. మరి ఇంట్లో వాళ్ళ నుంచి మనకు వ్యతిరేకత కానీ లేకపోతే జడ్జింగ్ కానీ, మనం ఏ చిన్న పని చేసినా దానిలో వంకలు కనిపెడుతూ ఉంటే ఏం చేయాలి? ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఒక ఏజ్లో పిల్లలు అసలు ఎక్కువ ఎగ్జైట్ అయిపోతూ వాళ్ళు ఏవేవో చేస్తూ ఉంటారు కదా, అన్నీ చేసేయాలన్న ఆలోచనలో ఉంటారు. మనం వాళ్ళని ఎక్కువగా అరవకుండా వాళ్ళని అర్థం చేసుకొని అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా చేస్తే కనుక వాళ్ళు మన మాట వింటారు, దీని మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. అలాగే మనకు ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్లో అది మన బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, లేకపోతే పేరెంట్స్ అయినా, కిడ్స్ అయినా, లేకపోతే మన హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, ఎవరినైనా సరే మనం ఒక మాట అంటున్నామంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉండి అలా చేశారు ఏంటని ఒకసారి గమనించుకోవాలి. కాకపోతే తప్పులు చేస్తూ ఉంటే దానిని సమర్థించాలని కాదు. And more over family members అంటేనే సపోర్టివ్గా ఉండాలి ఖచ్చితంగా. వైఫ్ విషయంలో హస్బెండ్ సపోర్టివ్గా ఉంటే హస్బెండ్ విషయంలో వైఫ్ కూడా సపోర్టివ్గా ఉంటుంది. వీళ్ళిద్దరిని చూసి కిడ్స్ కూడా ఖచ్చితంగా ఇన్స్పైర్ అవుతారు లైఫ్లో. నువ్వు స్టార్ట్ చేసిన బిజినెస్ అయినా సరే, లేకపోతే ఏ జాబ్ అయినా సరే, అందులో ఒక్కసారిగా మనకి ఎక్కువగా బల్క్ అమౌంట్లో మనీ వచ్చేసేయాలి, మనం ఎర్న్ చేసేసేయాలి, ఒక్క రోజులో ఏదో సాధించేయాలనే ఆలోచన అస్సలు ఉండకూడదు. దీనికి టైం చాలా పడుతుంది. అసలు చెప్పాలంటే పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. లక్ష రూపాయలు సంపాదించాల్సిన దగ్గర ఒక్క రూపాయి సంపాదించినా నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిందే, ఎందుకంటే ప్రోగ్రెస్ చూసావు గనక. ఖచ్చితంగా నువ్వు పెట్టిన ఎఫర్ట్స్ ఆ వన్ రూపీని ఇంకాస్త పెంచడానికి ట్రై చేస్తాయి. అండ్ ఇదంతా ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? ఖచ్చితంగా నువ్వు కమిట్మెంట్తో ఉన్నప్పుడు అండ్ కన్సిస్టెంట్గా ఉన్నప్పుడు మాత్రమే. మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం సంపాదించే డబ్బుతో మనకు ఐడెంటిటీ రాదు. నీ capability, consistency and work progress కానీ, లేకపోతే నీ రెస్పాన్సిబిలిటీస్ని నువ్వు ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నావు, self esteem and self confidence, ఇవన్నీ నీకు వాల్యూని యాడ్ చేస్తాయి. మనం చేసే పని బయట వాళ్ళకు నచ్చుతుందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే మన ఇంట్లో వాళ్ళకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అది హ్యాపీనెస్ని ఇస్తూ ఉందా, ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మన ముందు జనరేషన్ని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. చెప్పాలంటే వర్క్ పరంగా అటు ప్రొఫెషనల్ లైఫ్ని ఇలా పర్సనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే నీది ఒక హ్యాపీ లైఫేనే చెప్పాలి. ఇక్కడ చెప్పేసినంత ఈజీగా ఆ హ్యాపీ లైఫ్ వచ్చేది. చాలా కమిటెడ్గా అండ్ హార్డ్ సిచ్యువేషన్స్ని కూడా హ్యాండిల్ చేసి నువ్వు ముందుకు వెళ్ళినప్పుడే ఇదంతా సాధ్యమవుతుంది. ప్రజెంట్ జనరేషన్ చూసుకుంటే విమెన్ ఎంపవర్మెంట్ పెరిగింది. అయినా సరే బ్యాలెన్స్డ్గా హస్బెండ్ ఎంత చేస్తున్నారో, ఎంత సంపాదిస్తున్నారో మేము కూడా సమానంగా సంపాదిస్తున్నాము, ఇలాంటి మైండ్ సెట్ అండ్ థింకింగ్తో కాకుండా హస్బెండ్ అండ్ వైఫ్ ఎప్పుడు ఈక్వలే అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాకపోతే అది ఒక లవ్వుల్ వేలో ఉండాలి కానీ ఈగోయిస్టిక్గా వెళ్ళకూడదు. ఎర్నింగ్ విషయంలోనే కాకుండా మనీ సేవింగ్ అయినా, ఖర్చుల విషయంలోనైనా, ప్రతి విషయంలో కూడా అసలు చెప్పాలంటే ఈ self respect and mutual understanding ఒక పెద్ద కీ రోల్ ప్లే చేస్తాయనడంలో ఎటువంటి డౌట్ లేదు. చాలామంది లేడీస్ కామన్గా ఫేస్ చేస్తూ ఉన్న ప్రాబ్లం అండ్ కమెంట్స్లో చాలా రోజుల నుంచి ఈ టాపిక్పై మాట్లాడండి సంధ్య గారు అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు వచ్చిందనమాట టైం మాట్లాడడానికి. మనం చూసుకుంటే కనుక అలా హౌస్ వైఫ్స్ అయినా సరే, లేకపోతే డీగ్రేడ్ చేస్తున్న మాటల్ని కానీ ఇలాంటివి ఎదుర్కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతెందుకు, మన ప్రతి అవసరానికి వేరే వాళ్ళ నుంచి, అది హస్బెండ్ నుంచి అయినా, ఇంట్లో పేరెంట్స్ అయినా సరే, ఇంకెవరైనా సరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కూడా అంత కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
మనం చూస్తూ ఉంటాము, ఇంట్లో హస్బెండ్ అయినా సరే వేరే వాళ్ళతో కంపేర్ చేయడం, ఇంట్లో అత్తయ్య మామయ్య ఇలాంటి వాళ్ళు కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసి వాళ్ళు చూడు తనను చూసావా వర్కింగ్ అయింది, తన అన్ని పనులు చూసుకుంటుంది, ఇంట్లో పనులు చేసుకుంటుంది, చక్కగా సంపాదిస్తుంది, ఇలాంటి కంపారిజన్స్ కూడా చూస్తూ ఉంటాము. అండ్ మోర్ ఓవర్ వర్కింగ్ పీపుల్కి మాత్రమే పని ఉంటుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి పని ఉండదని కాదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ డబుల్గా ఉంటాయన్న విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళు డ్యూయల్ రోల్ ప్లే చేయాలి. అసలు చెప్పాలంటే multi tasking skills working women కంటే కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీని అంతా మేనేజ్ చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. నేను చాలాసార్లు చెప్పాను కదా, అటు ప్రొఫెషనల్ లైఫ్ని ఇటు పర్సనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసే వాళ్ళ గురించి ఇంకా స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. Hats off to those people. ఇందులో నేను కూడా ఒకదాన్ని అని చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం చేస్తున్న వర్క్లో సాటిస్ఫాక్షన్ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇక్కడి నుంచే నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది స్టార్ట్ అవుతుంది. నెగిటివిటీని ఎలా అపోజ్ చేయాలి, నువ్వు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో ఆ విషయాన్ని కూడా నువ్వు ఈజీగా నేర్చుకోగలవు. సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉండడం నీకు లైఫ్లో చాలా విషయాలు నేర్పిస్తుంది. సో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి అది ఒక్క రూపాయ లేకపోతే వంద రూపాయల లక్ష రూపాయలు సంపాదించాలా అన్నది అది నీ లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరో వచ్చి నిన్ను సేవ్ చేస్తారు లేకపోతే నీ తరపున ఛార్జ్ తీసుకొని మాట్లాడతారని నువ్వు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకు. నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. వేరే వాళ్ళు ఏం చెప్తున్నా తలూపాలి అనుకునే స్టేజ్లో ఉండాలనుకుంటున్నావా, లేకపోతే ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకుండా ఉండాలనుకుంటున్నావా, లేకపోతే నలుగురికి నువ్వు ఇన్స్పైరింగ్గా ఉండాలనుకుంటున్నావా, అది నీ చేతుల్లో మాత్రమే ఉంది. ఈ వీడియో వైడ్ రేంజ్ ఆఫ్ పీపుల్కి యూజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.